శ్రీశైలంకి భారీ వరద. గేట్లు తెరిచేందుకు అధికారులు సన్నద్ధం. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద ప్రవాహం చేరుతోంది. జలాశయానికి ప్రస్తుతం జూరాల నుంచి దాదాపు మూడు లక్షల క్యూసెక్కుల, సుంకేశుల నుంచి లక్షా నలభై వేల క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతోంది. కుడిగట్టు, ఎడమగట్టు విద్యుత్ కేంద్రాల ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసి అరవై వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం ఎనిమిది వందల డెబ్బై రెండు పాయింట్ అరవై అడుగులకు చేరింది. అల్మట్టి, నారాయణపూర్, జూరాల ప్రాజెక్టులలో పూర్తి స్థాయి నీటి మట్టం ఉండటంతో ఎగువ ప్రాంతాల నుంచి వరద ప్రవాహం కొనసాగుతుంది. మరోవైపు తుంగభద్ర, సుంకేశుల జలాశయాలు కూడా నిండిపోవడంతో అటువైపు నుంచి కూడా వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. మరో పదమూడు అడుగుల మేర నీటి మట్టం పెరిగితే శ్రీశైలం జలాశయానికి పూర్తి స్థాయికి చేరుతుంది.